రైతు భరోసాకు సంబంధించి పలు అప్డేట్స్ వస్తున్నాయి. జనవరి రెండో వారం రైతు భరోసా నిధులు విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. జనవరి పదమూడు లేదా పద్నాలుగున రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే దీనిపై ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. పీఎం కిసాన్ ఇరవై రెండో విడతకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. తెలంగాణ ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం అమలు చేస్తోంది. ఈ పథకం కింద రైతులు ఏడాదికి రెండు విడతలుగా మొత్తం పన్నెండు వేల రూపాయలు పొందుతున్నారు. అయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు నియమ నిబంధనలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్న విషయానికి తెలిసిందే. భూమి ఉన్న రైతు ఈ పథకం కింద ఎకరాకు ఆరు వేలు చొప్పున అందుకుంటున్నారు. అయితే రెండు విడతలుగా మొత్తం పన్నెండు వేలు రైతుల ఖాతాలో జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చింది. రైతు భరోసా కింద రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేలు చొప్పున రెండు దఫాల్లో పెట్టుబడి సాయం అందిస్తోంది. రైతు భరోసా పథకం ముఖ్య ఉద్దేశం వ్యవసాయంలో రైతులకు ఆర్థికంగా సాయం అందించడం.